హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని ఆపాలని సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం అన్నారు. విద్యార్థుల మీద, యూనియన్ నాయకుల మీద పోలీసుల నిర్బంధాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు.
సీపీఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం సుభాష్ విగ్రహం దగ్గర ప్లేకార్డులు, నల్ల రిబ్బన్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం మాట్లాడుతూ 400 ఎకరాల యూనివర్సిటీ భూమిని అమ్మకానికి పెట్టే ప్రయత్నాలను విరమించాలని డిమాండ్ చేశారు. విశ్వవిద్యాలయాలను, విద్యాసంస్థను బలోపేతం చేయవలసిన దశలో రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నదని ఆరోపించారు. యూనివర్సిటీకి చెందిన 400 ఎకరాల భూమిని ప్రభుత్వం వెనక్కు తీసుకుని అమ్మకానికి పెట్టిందని, విశ్వవిద్యాలయానికి కేటాయించిన భూమిని అమ్మకానికి పెట్టవద్దని, యూనివర్సిటీ అభివృద్ధికే వినియోగించాలని Hyderabad Central University Students Union నాయకత్వంలో గత కొద్ది రోజులుగా విద్యార్థులు పోరాడుతున్నారని తెలిపారు. ఉన్నట్టుండి పెద్ద ఎత్తున పోలీసులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తూర్పు క్యాంపస్లోకి బుల్డోజర్లతో ప్రవేశించారని, ప్రభుత్వం ఎంపిక చేసిన 400 ఎకరాల స్థలం దాటి తూర్పు క్యాంపస్ స్థలంలో కూడా చదును చేయడం మొదలుపెట్టారన్నారు. ఇది సరైనది కాదని ప్రశ్నించిన విద్యార్థులను 60 మందిని అమ్మాయిలతో సహా అరెస్టు చేసి రాత్రి 10 గంటల వరకు మాదాపూర్, రాయదుర్గ్, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారని చెప్పారు. పోలీసుల దాడిలో ఒక విద్యార్థి తల పగిలిందని, అమ్మాయిల బట్టలు చింపారని, రక్తాలు కారే విధంగా గీరారని, పైగా మరోసారి ఆందోళన చేయబోమని అంగీకరిస్తూ వీడియో వాంగ్మూలం ఇవ్వాలని చెప్పడం అభ్యంతరకరమని, అప్రజాస్వామికమని అన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ సీపీఎం ధర్నాకు పిలుపునివ్వగా సీపీఎం నాయకులను అర్ధరాత్రి అక్రమంగా అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. ప్రభుత్వం వెంటనే 400 ఎకరాల భూమి అమ్మకం ప్రయత్నాలను విరమించాలని, అరెస్టు చేసిన విద్యార్థులను తక్షణం విడుదల చేసి అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జినపాక లక్ష్మీనారాయణ, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు పుచ్చకాయల నర్సిరెడ్డి, కొండ అనురాధ, మండల కార్యదర్శి నలపరాజు సైదులు, పట్టణ మండల కమిటీ సభ్యులు కోట్ల అశోక్ రెడ్డి, పోలె సత్యనారాయణ, గాదె నరసింహ, బొల్లు రవీందర్, ఉట్కూరి మధుసూదన్ రెడ్డి, భూతం అరుణ, సలివోజు సైదాచారి, కందుల అశోక్, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్, కడతాల భూపాల్, బాణాల పరిపూర్ణాచారి, ఆంజనేయులు, పల్లె నాగేష్, కునుకుంట్ల ఉమారాణి, ఆవులగిరి, శివ, జనార్దన్, సర్వయ్య తదితరులు పాల్గొన్నారు.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను కాపాడుకుందాం. సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడుకుందాం. సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడుకుందాం. Central university.
భూములను.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములని 400 ఎకరాలని ఈ ప్రభుత్వం అమ్మజూపుతూ ఉంది. కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని నిరసిస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేసినప్పటికీ యూనివర్సిటీ భూముల వేలాన్ని ఆపేటటువంటి పరిస్థితి లేదు. దీన్ని నిరసిస్తూ నిన్న సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు మద్దతుగా వెళ్ళినటువంటి వాళ్ళపై కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. విద్యార్థుల మీద కేసులు పెట్టింది. విద్యని పెంపొందించేటటువంటి ప్రయత్నం చేయాలి తప్ప విద్య కోసం, యూనివర్సిటీల కోసం ఉన్నటువంటి భూముల్ని వేలం వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపాలనుకోవడం సిగ్గుచేటు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకం నుంచి వెనక్కి తగ్గాలి. లేని ఎడల ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భూముల అమ్మకాన్ని ఆపాలన్నటువంటి ప్రజా సంఘాల నాయకులపైన, పార్టీల నాయకులపైన పెద్ద ఎత్తున నిర్బంధాన్ని కొనసాగిస్తున్నావు. నువ్వు చెప్పావు ఇందిరా ఏదైతే ఉన్నదో ధర్నా చౌకు ఎత్తే మేము వచ్చినాక ఉంటుంది, మా రాష్ట్రంలో ధర్నాలు రాస్తారోకాలకు ఎక్కడ కూడా మేము నిర్బంధించము, ఆటంకపరచమన్నావు. కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి? ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేసి జైళ్ళలో వేసేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. అందుకనే ప్రజల సొమ్ము కాపాడలేని ప్రభుత్వం ఇది ప్రభుత్వమే కాదు. ఇప్పటికే ప్రభుత్వం సంవత్సరం గడిచినప్పటికీ కూడా ఏ ఒక్క పని కూడా ఈ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు. కేవలం కుంటి సాకులతోటే ఈ భూములను అమ్మాలని చెప్పి నువ్వు చూస్తున్నావు. కబడ్దార్, ప్రజల యొక్క తిరుగుబాటు రుచి చూడాల్సి వస్తుంది. నీ ప్రభుత్వం ఏ రకంగా ఇబ్బందులకు గురవుతుందో ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఆందోళనలు పట్టించుకోకుండా ఆందోళన మీద నిర్బంధం పెట్టి అక్రమంగా కేసులు పెట్టి నిర్బంధించడం ఇది అన్యాయం. ఇది వెంటనే ప్రభుత్వం ఇట్లాంటి చర్యలు మానుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ నిన్న సిపిఎం పార్టీ ధర్నాకు పిలుపునిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి సిపిఎం శ్రేణుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్లో నిర్బంధించడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. మాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, పోరాటాలకు ఉద్యమాలకు స్వేచ్ఛగా ఎవరైనా చేసుకోవని చెప్పే ముఖ్యమంత్రి ఈరోజు ఉద్యమాల మీద, పోరాటాల మీద నిర్బంధాన్ని ప్రయోగించడం అన్యాయం. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలి. యూనివర్సిటీ భూముల వేలాన్ని ఆపాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మరో ఆందోళన పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తాం.